అభివృద్ధి చేతకాక అవినీతి ఆరోపణలతో వలస పక్షిగా వచ్చిన వైసీపీని కొండేపి నుంచి పాలదోలాలి అంటే దామచర్ల కుటుంబం అండదండలతో కొండేపి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న నన్ను ఆశీర్వదించాలి అని కోరిన కొండేపి టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బాలవీరాంజనేయ స్వామి పొన్నలూరు మండలంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మండల పార్టీ అధ్యక్షులు అనుమోలు సాంబయ్య, మాజీ మండల పార్టీ అధ్యక్షులు మండవ ప్రసాద్, మాజీ ఎంపీపీ కోండ్రగుంట శ్రీను, జిల్లా రైతు నాయకులు కోటిరెడ్డితో కలిసి ఎన్నికల పర్యటనలో పాల్గొన్న ఎమ్మెల్యే స్వామి.
మన సింగరాయకొండలో బిల్డింగ్ సగం కట్టే లింటల్ లెవెల్కి దాన్ని అలాగే వదిలితే రేపు దాన్ని పూర్తి చేసి సింగరాయకొండ కందుకూరు రోడ్లో అన్నా క్యాంటీన్ తెరుస్తాం. ఆ రోజు 5 రూపాయలకి అన్నం పెడితే అన్నం పెట్టడం కూడా నేరం అని చెప్పేసి దానిలో ఎన్టీఆర్ ఫోటో ఉందని చెప్పి మూసేసారమ్మా. మాకు అభ్యంతరం లేదు, పేదవాళ్ళకి అన్నం పెట్టమని చెప్పా. మంత్రి బొత్స సత్యనారాయణ మేము మూసేయము పెడతామన్నాడు, కానీ మూసేశారు. పొలాలకి 90% సబ్సిడీ తోటి పూర్తిగా రద్దు చేసిందమ్మా. సబ్సిడీ మీద గురుతట్లు ఇచ్చాం, తైవాన్ స్ప్రేయర్లు ఇచ్చాం, కొంతమంది ట్రాక్టర్లు ఇచ్చాం, కొంతమందికి రోటావేటర్లు ఇచ్చాం. 50,000 కావచ్చు, 2 లక్షలు కావచ్చు, 1,75,000 కావచ్చు, ఎంత మొత్తం ఉన్నా అంత మొత్తం బకాయిని కూడా పూర్తిగా ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఇద్దరికి సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించమని కోరుతా ఉన్నా. నాకు అన్ని విషయాల్లో దామచర్ల కుటుంబం, దామచర్ల సత్య ఉన్నారు. ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల గారు చేసిన అభివృద్ధి తర్వాత మనం కొనసాగిస్తూ వచ్చాం. ఈరోజు మనం పోటీ చేసే వ్యక్తులు చూస్తే రేపులో కాలు పెట్టడం మైండ్ మారిపోయింది. చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎర్రగొండపాలెం చొక్కా ఇక్కడ మంత్రి అయ్యింది. తప్పనిసరిగా రేపు మన ప్రభుత్వంలో కృష్ణా నది నీళ్లు తాగునీళ్లుగా తేవటం కోసం శక్తి ఒక అభివృద్ధి చేసాడా? ఆ రోడ్డు కూడా మన 45 కోట్ల డబ్బుల్ని 2 సంవత్సరాల తర్వాత రోడ్డు వేసి, అంతేగాని కొత్తగా వాళ్ళు మంజూరు చేసింది ఏం లేవు. ఇంకో విషయం ఏంటంటే అన్ని విధ్వంసాలు ఆక్రమణలు ఇక్కడ జరిగింది, అంతేనా? విధ్వంసాలు ఆక్రమణలే. ఒక బీసీకి న్యాయం చేశారా? ఒక ఎస్సీకి లబ్ధి ఇచ్చారా? ఒక ఎస్టీకి ఏమైనా చేశారా? ఒక ముస్లిం మైనార్టీలకి ఏం చేశారు వీళ్ళు? ముస్లిం ఆడపిల్ల పెళ్లికి దుల్హాన్ పథకం ద్వారా 50,000 పెళ్లి కానుక ఇచ్చాం.
2014-19 మధ్యకాలంలో వీళ్ళు ఎంతమంది ముస్లిం ఆడపిల్లకి ఇచ్చారు? ఒక్కరికన్నా ఇచ్చారు అసలు? కరెంటు ఛార్జీలు 6 సార్లు పెంచాడు, వేలకు వేలు గుంజాడు. బాధుడు తట్టుకోవట్లేక వేరే బాధుల బాధ జగన్మోహన్ రెడ్డిని ఆయన వైకాపాని తరిమి కొట్టాలని చెప్పి అర్థమైందా? అటువంటి తిరోగమన పాలన వీళ్ళ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఎలక్షన్ ముందు 25 లక్షలు ఆరోగ్యశ్రీ అన్నాడు. నేను అడుగుతున్నా, ఈ అగ్రహారం సెంటర్లో ఏ ఒక్కరికన్నా 25 లక్షల రూపాయలు జిల్లా ఇవ్వాల? మా నాయకుడు జగన్ వస్తున్నాడు, వేయలేదు అంటాడు. ఇట్లాంటి వ్యక్తి రేపు మిమ్మల్ని మోసం చేయడా? ఇది ఏం వాస్తవం? ఇక్కడికి వచ్చాడు ఏకలవ్యుడి శిష్యుడిగా, నేను జగన్కి ఏకలవ్య శిష్యుడిని కొండే గిఫ్ట్ ఇస్తున్నాడు. రమణారెడ్డి ఏకలవ్యుడు ఏం చేశాడు? బొటన వేలు ఇచ్చాడు. తర్వాత ఆయుధం పట్టాడా? అస్త్ర సన్యాసం చేశాడా? ఆయన ఏకలవ్య శిష్యుడు అంట. ఇది ఆయన కొండేపులో కాలు పెట్టే చరిత్ర. ఇటువంటి వ్యక్తి కావాలా మనకి? 36 రిజర్వ్ నియోజకవర్గాల్లో ఒక్కటే గెలిచా, మీరు గెలిపించారు. నీతి నిజాయితీ కావాలి. మీ దగ్గరకు వస్తున్నా, చేసిన పని చెప్తున్నా, చేయాల్సిన పని చెప్తున్నా, చేయలేని పనులకి ఎస్ రేపు చేస్తాను. వరుసగా 4వ పోటీ చేస్తూ 2 సార్లు గెలిచి ఉన్న నియోజకవర్గం ఇక్కడ ఉందా చరిత్ర. నేను కొండేపులో సేవకుడిగా మీకు చేశాను. ఆ నిబద్ధత ఉన్న తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ లో రోడ్డు వేసాం, మళ్ళీ గవర్నమెంట్ ఇస్తే కాలువలు కట్టేవాళ్ళం. షాపింగ్ చేసుకొని రావచ్చు. కాకుండా ఖాళీగా ఉన్న పిల్లల కోసం ఉద్యోగం కల్పించ, ఉద్యోగ భృతి, నిరుద్యోగ భృతి. పుట్టింట్లో ఉండి ఉంటారు, ఒంటరిగా ఉండి ఉంటారు. కొన్ని కారణాలు పెళ్లిగానే ఆడపడుతున్నారు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.